నమస్తే, జర్నలిస్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అది ప్రభుత్వ కార్యాలయం, నిబంధనల ప్రకారం విధులు నిర్వహించాలి. కానీ అక్కడ కరెన్సీ కట్టెలే రూలింగ్, డాక్యుమెంట్ లెటర్లే డాకు మహారాజులు. విలువలేని భూములకు విలువ కట్టగలరు, విలువ ఉన్న వాటికి విలువే లేకుండా చేయగల సమర్థులు. ప్రభుత్వ నిబంధనలు అంటే అక్కడ వారికి నచ్చవు. వాళ్ళు ఏది అనుకుంటే అదే శాసనం. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా పరిపాలించిన నియోజకవర్గం, ఉమ్మడి రాష్ట్రాల్లో పేరెన్నిక కన్నా రాజకీయ చైతన్యమున్న సత్తుపల్లి నియోజకవర్గంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు అడ్డమైన పనులు చేస్తున్నారు. ఏ డాక్యుమెంట్ కూడా నిబంధనలను అనుగుణంగా రిజిస్ట్రేషన్ జరగడం లేదని అపవాదు మూటగట్టుకుంటున్నారు. ఏజెన్సీ ప్రాంతంలో నిబంధనలను తోసిపుచ్చి యథేచ్ఛగా రిజిస్ట్రేషన్లకు కౌంటర్లు బార్లు తెరిచారు. పేదల కోసం ప్రభుత్వం ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్ సైతం గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నారు. సంబంధిత శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా అనే భయం లేకుండా నిస్సిగ్గుగా అక్రమ రిజిస్ట్రేషన్లకు తెరలేపారు. రాష్ట్రంలో గిఫ్ట్ రిజిస్ట్రేషన్ల మాటున జరుగుతున్న దందాలపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
సత్తుపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమాలు చిట్టా కుప్పలు కుప్పలుగా పెరిగిపోతున్నాయి. నిత్యం పర్యవేక్షించాల్సిన జిల్లా స్థాయి అధికారుల నుంచి వివిధ శాఖల అధికారులు మన్నుదిన పావులా ఉండటంతో సత్తుపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం కాస్త అక్రమాలకు అడ్డగా మారిపోయిందని చెప్పవచ్చు. గత ఏడాది నుంచి రాష్ట్రంలో వివిధ జిల్లాలలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలలో గిఫ్ట్ రిజిస్ట్రేషన్ పేరుతో జరుగుతున్న దందాలు అన్నీ ఇన్ని కావు.
గిఫ్ట్ రిజిస్ట్రేషన్ పేరుతోటి అక్రమాలకు తెరలేపుతున్న అధికారులు రెండు చేతులు సంపాదించుకుంటూ అక్రమ రిజిస్ట్రేషన్లకు నెలవుగా మార్చేస్తున్నారు. వాస్తవంగా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అంటే ఒక కుటుంబంలోని ఒక వ్యక్తి లేదా తండ్రి లేదా తల్లి కొడుకులకు బిడ్డలకు ఇచ్చేదాన్ని గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కింద గిఫ్ట్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఏదైతుందో one one percent two percent అనేది ప్రభుత్వం నిబంధించిన ప్రకారం ఆ విలువని ప్రభుత్వానికి చెల్లించి అప్పుడు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. కానీ అసలు సంబంధం లేని వ్యక్తులు ఓన్లీ ఇంటి పేరుతో ఉన్న సంబంధికులతోటి అక్రమంగా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ పేరుతోటి దందా కొనసాగిస్తున్నారు. ఇంటి పేరు ఉంటే ఓకే, లేదా ఆధార్లలో పేర్లు మార్చి పలానా వాళ్ళని చెప్పడం, అలా గిఫ్ట్ రిజిస్ట్రేషన్లో జరుగుతున్న దందా అన్నీ ఇన్ని కావు. వాస్తవంగా సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే సాధారణ రిజిస్ట్రేషన్కి ప్రభుత్వానికి చెల్లించాల్సిన రుసుము, కానీ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ పేరుతోటి ఐదు నుంచి ఎనిమిది శాతం వరకు అయ్యే ఖర్చుల్ని పూర్తిగా ఆపేసుకొని ఏకపక్షంగా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎస్ఎన్ ల్యాండ్ దగ్గర నుంచి మొదలుకొని ఇల్లు ఉన్నా ఇల్లు లేనట్టుగా, ఇల్లు లేకుండా ఇల్లు ఉన్నట్టుగా రకరకాల జిమ్మికులతోటి అక్రమ పద్ధతిలో సత్తుపల్లి అడ్డాగా రిజిస్ట్రేషన్ల దందాకు తెరలేపారు. కేవలం ప్రైవేటు బ్యాంకులను మోసం చేసేందుకు ఈ అక్రమ రిజిస్ట్రేషన్ దందా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. ఏ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో చూసినా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ పరంపర ఎందుకు అంటే ప్రైవేటు బ్యాంకులు ఇచ్చే రుణాల కోసం అక్రమ పద్ధతిలో కొంతమంది డాక్యుమెంట్ రైటర్లు డాకు మహారాజ్ తరహాలో పాత్ర పోషిస్తూ అందిన కాడికి దండుకుంటూ సబ్ రిజిస్ట్రార్ల జేబులు నింపుకుంటూ నిబంధనలకు విరుద్ధంగా అసలు గిఫ్ట్ రిజిస్ట్రేషన్కి ఎలిజిబుల్ లేని వ్యక్తులను కూడా ఎలిజిబుల్ ఉన్నట్టుగా కాగితాలలో సృష్టించి రికార్డులు లేకుండా ఉన్నట్టుగా రాసుకొని అక్రమ రిజిస్ట్రేషన్లకు ఆజ్యం పోస్తున్నారు. సత్తుపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రోజు వందల కొద్దీ అక్రమ రిజిస్ట్రేషన్ దందా యథేచ్ఛగా కొనసాగుతున్న ఏదైతే పర్యవేక్షించాల్సిన జిల్లా స్థాయి అధికారులు కావచ్చు లేదా విజిలెన్స్ అధికారులు కావచ్చు, ఇతరత్ర అధికారులు ఎవరు కూడా ఆ వైపు కన్నెత్తి చూడటం లేదు. సంబంధిత సబ్ రిజిస్ట్రార్ మోజెస్ భాస్కర్ అనే సబ్ రిజిస్ట్రారు ఆయనకు ఏ రోజైతే అనుకూలంగా ఉంటుందో ఆ రోజు వచ్చి అక్రమ రిజిస్ట్రేషన్ యథేచ్ఛగా చేసి తిరిగి సెలవుల్లో వెళ్ళిపోవడం అనేది ఆయనకు ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది. నిజంగా సత్తుపల్లి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో జరుగుతున్న దందాలు కనుక ఒక్కసారి ఉన్నతాధికారులు పూర్తిగా పర్యవేక్షిస్తే ఎన్ని అక్రమాలైనా బయటపడే అవకాశాలు ఉన్నాయి. సాక్షాత్తు దివంగత ముఖ్యమంత్రి జలగం వెంగళరావు ప్రాతినిధ్యం వహించిన సత్తుపల్లి నియోజకవర్గంలో నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో తనదంటూ ప్రత్యేకతను చాటుకున్న తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహించిన సత్తుపల్లి నియోజకవర్గంలో రెవెన్యూ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి పుట్టి పెరిగిన నియోజకవర్గంలో అక్రమాలకు నిలువుగా మారిన సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని సంస్కరించకపోతే భవిష్యత్తులో ఇంకా తప్పుల మీద తప్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కానీ లేదా రాష్ట్ర స్థాయి అధికారులు సత్తుపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అక్రమాల దందా, అక్రమ గిఫ్ట్ రిజిస్ట్రేషన్లు, అసలు నిబంధనలకు ఏ రకంగా నీరు వదులుతున్నారు, ఎందుకు ఆ రకంగా చేస్తున్నారు, ఎవరి మెహర్బానీ కోసం, ఎవరి జేబులు నింపుకో నింపుకోవడానికి అనే అంశంలో ఒక విచారణ చేస్తే తప్ప ఈ అక్రమాల పరంపరకు అడ్డుకట్ట పడే పరిస్థితి లేదు. కేవలం సత్తుపల్లితో పాటు రాష్ట్రంలో వివిధ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో గిఫ్ట్ రిజిస్ట్రేషన్ దందా మూడు వేలు ఆరు రిజిస్ట్రేషన్ కొనసాగుతుంది. ఒక అక్రమ రిజిస్ట్రేషన్ చేయించాలంటే ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు డాక్యుమెంట్ రైటర్లు అసలైన యజమానుల దగ్గర మాట్లాడుకుని దాంట్లో సగం సగం ఫిఫ్టీ ఫిఫ్టీ అంటూ పూర్తిగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం తమ గుప్పిట్లో పెట్టుకొని కొంతమంది డాక్యుమెంట్ రైటర్లు చేస్తున్న దందా అన్నీ ఇన్ని కావు. సత్తుపల్లి నియోజకవర్గంలో మినిమం యాభై వేల రూపాయలతోటి ఒక ఫైల్కి యాభై వేల రూపాయలు వసూలు చేస్తున్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. ఈ విషయంలో విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? నిత్యం అవినీతికి విషయంలో మాకు సమాచారం అందించినట్టు ప్రచారం చేస్తున్న ఏసీబీ అధికారులు ఆ వైపు ఎందుకు ఎందుకు అనేది చూడటం లేదో కూడా అర్థం కాని పరిస్థితి. సత్తుపల్లి నియోజకవర్గం అంటే అతి చైతన్యవంతమైన నియోజకవర్గ కేంద్రం అయినా కూడా అక్రమాల పరంపరకు అడ్డుకట్ట వేయలేదంటే దాని వెనుక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు? ఈ విషయంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేదా గతంలో అక్కడ ప్రాతినిధ్యం వహించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి సత్తుపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగిన అక్రమాల దొంతను గదించి సంబంధిత బాధ్యులపై చర్యలు తీసుకొని అక్రమ రిజిస్ట్రేషన్ల పరంపరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న గిఫ్ట్ రిజిస్ట్రేషన్ దందాలో కటాఫ్ చేయకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఆస్తులు ఒకళ్ళ ఆస్తులు మరొక ఆస్తులు ఎవరికి వాళ్ళు మా ఆస్తులు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే భవిష్యత్తులో ఘర్షణ వాతావరణం, శాంతి భద్రత విఘాతం కలిగే అవకాశం నేపథ్యంలో అసలు గిఫ్ట్ రిజిస్ట్రేషన్కు ఉన్న నిబంధనలు ఏంటి, ఆ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ నిబంధనలు ఎందుకు ఉల్లంఘిస్తున్నారు, అసలు గిఫ్ట్ రిజిస్ట్రేషన్కి పాసిబులా కాదా, ఇవన్నీ కూడా పరిశీలించి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి Journalist TV కోరుతుంది.